దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దియ సుందరి నాగో నగన్న దిగు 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 నాగా. ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న మల్లెల వాసనకు నగన్న కోలాటమాడిపోరా నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న. మూతిన ఉన్నాయి నగన్న మూడు వేల మచ్చాలు నగన్న మూతిన ఉన్నాయి నగన్న మూడు వేల మచ్చాలు నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న. ఎన్నున ఉన్నాయి నగన్న ఏడు వేల మచ్చాలు నగన్న ఎన్నున ఉన్నాయి నగన్న ఏడు వేల మచ్చాలు నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న దిగు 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 నాగా. పక్కన ఉన్నాయి నగన్న పదివేల మచ్చాలు నగన్న పక్కన ఉన్నాయి నగన్న పదివేల మచ్చాలు నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. కన్ను మిన్నెరుగుక కళ్ళ కావరమెక్కి భగవంతుని వెలలో మరిచేరయా. కన్ను మిన్నెరుగుక కళ్ళ కావరమెక్కి భగవంతుని వెలలు మరిచేరయా. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. అత్తలు కోడళ్ళు జుట్లు జుట్లు బట్టి కాపురంలో చిచ్చు పెడతారయా. అత్తలు కోడళ్ళు జుట్లు జుట్లు బట్టి కాపురంలో చిచ్చు పెడతారయా. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ.
ముండమో పూలంత ముత్తైదులవుతారు వేడాదికిద్దరిని కంటారయా. ముండమో పూలంత ముత్తైదులవుతారు వేడాదికిద్దరిని కంటారయ. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. ఒక్కొక్క మగవానికి ఏడుగురి స్త్రీలతో వెంట ధరిమే కాలమొచ్చిందయా. ఒక్కొక్క మగవానికి ఏడుగురి స్త్రీలతో వెంట ధరిమే కాలమొచ్చిందయా. వాయు వరసలు లేక వర్ణభేదము లేక ప్రజలంతా దొత్తులై తిరిగేరయా. వాయు వరసలు లేక వర్ణభేదము లేక ప్రజలంతా దొత్తులై తిరిగేరయా. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ. నందామయ గురుడు నందామయ వీర బ్రహ్మము మాట వేదామయ.